హలో గాయ్స్, ఈరోజు ఒక స్వీట్ రెసిపీ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. చాలామందికి హల్వా అంటే చాలా ఇష్టం అండి. మనం షాప్స్లో ఎక్కువగా కరాచీ హల్వా అనేది చూస్తూ ఉంటామండి. నోట్లో అలా పెట్టంగానే ఇలా అయితే మెల్ట్ అవుతుంది. ఇంకా ఈ కరాచీ హల్వాను ఇంట్లోనే చాలా ఈజీగా, చాలా టేస్టీగా, ఇంకా చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చండి. షాప్స్లో ఎలా ఉంటుందో అలాగే మనం ఇంట్లోనూ తయారు చేసుకోవచ్చు. ఈ కరాచీ హల్వాను ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి గైస్. కొత్తగా మన వీడియో చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఇప్పుడు స్టార్ట్ అయితే చేద్దామండి. రెసిపీ అనేది ఎలా చేయాలో ముందుగా నేను వచ్చేసి 1 కప్ వరకు కార్న్ఫ్లోర్ని తీసుకున్నాను. ఒక కప్ కార్న్ఫ్లోర్కి 3 కప్స్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఏ కప్తో కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్తో వాటర్ కూడా తీసుకోవాలండి. అలాగే 3 కప్స్ వరకు వాటర్ అనేది వేసేసుకొని తర్వాత ఒక ఫోర్క్తో కానీ లేకపోతే ఇలాంటి విస్కర్ ఉంటుంది కదా, విస్కర్తో అయినా బాగా అయితే ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ వాటర్ను పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని మనం ఏ కప్తో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతో వచ్చేసి ఒక 2 కప్స్ వరకు చక్కెరను వేసుకోండి. చక్కెర వేసుకున్న తర్వాత అండ్ వాటర్ కూడా వచ్చేసి అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ కూడా వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఈ చక్కెర పాకాన్ని బాగా మెల్ట్ చేసుకోవాలండి. అంటే చక్కెరను మెల్ట్ చేసేసుకోవాలి. చక్కెర మెల్ట్ అయిన తర్వాత చూడండి ఈ విధంగా మనకు గమ్మిగా అయితే వస్తుందండి. అంటే మనం వాటర్ కూడా తక్కువ వేసుకున్నాము, అందుకు ఈ విధంగా కొంచెం గమ్మీగా వచ్చిన తర్వాత వెంటనే ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ లెమన్ను పిండేసుకోవాలి. ఈ విధంగా మనం వేసుకోవడం వలన ఏంటి అంటే ఈ షుగర్ సిరప్ అనేది క్రిస్టల్ అవ్వకుండా అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ చక్కెర పాకంలో వచ్చేసి మనం ముందుగా కార్న్ఫ్లోర్ను వాటర్లో వేసి కలిపి పెట్టుకున్నాం కదా, అది ఒకసారిగా మళ్ళీగా విస్కర్తో బాగా కలిపేసుకోండి. అంటే కింద మొత్తం పేరుకొని పోయి ఉంటుందండి, అది మొత్తం బాగా కలుపుకుంటే మళ్ళీ లిక్విడ్ లాగా అయితే తయారవుతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని మళ్ళీ విస్కర్తోనే మొత్తం వెంట వెంటనే బాగా కలుపుతూ ఉండాలండి. మనం హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టేసామనుకోండి ఒకేసారిగా ఉండల్లాగా గడ్డ కడుతుంది. అలా కాకుండా సిమ్లో పెట్టేసుకొని బాగా కలుపుకోండి. ఈ విధంగా కలపడం వలన మనకు ఒక మంచిగా టెక్స్చర్ అనేది వస్తుందండి. హల్వా టెక్స్చర్ అయితే కనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి వెంట వెంటనే. మనం స్పూన్ కంటే విస్కర్ తీసుకుంటేనే బెటర్ అనుకుంటాను, అంటే ఉండలు లేకుండా అయితే ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ కూడా వేసుకున్న తర్వాత నేను కప్పుతో ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నానో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు గీని తీసుకున్నానండి, నెయ్యిని తీసుకున్నాను. ఈ నెయ్యిని నేను ఒకేసారి వేసుకోకుండా మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఒక 2 స్పూన్స్ అలా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. మనం ముందుగానే ఇక్కడ ఒక బేకింగ్ ట్రేకి కొంచెం బటర్ పేపర్ కూడా వేసి గీ అప్లై చేసి ముందుగా రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకు హల్వా అనేది బాగా దగ్గర పడుతుంది కదా. ఇలాంటప్పుడు ఏంటి అంటే మనం కొంచెం కలర్ కోసం, అంటే కరాచీ హల్వా అనేది మంచిగా కలర్ఫుల్గా అయితే ఉంటుందండి. దీంట్లోకి రెడ్ ఫుడ్ కలర్ అయినా లేకపోతే ఆరెంజ్ కలర్ అయినా ఈ రెండిట్లో ఏదైనా మనం ఒక కలర్ని యాడ్ చేసుకోవాలి. నా దగ్గర రెడ్ ఫుడ్ కలర్ వచ్చేసి అవైలబుల్గా ఉందండి, అదైతే వేసుకున్నాను. వేసుకొని చెప్పాను కదా, ముప్పావు కప్పు గీ తీసుకొని మధ్య మధ్యలో ఈ గీని నేను యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా మీకు టేస్ట్ మంచిగా రావాలి, ఇంకా ఎక్కువగా బాగా గీ పడాలి అంటే మీరు ఒక కప్ అయినా తీసుకోవచ్చండి, నో ప్రాబ్లం. నేను ఒక ముప్పావు కప్పు తీసుకున్నానండి గీ అనేది, నాకైతే కరెక్ట్గా అయితే సరిపోయింది. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా అయితే ఉందండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 6 నిమిషాలు ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి హల్వా అనేది. మనం కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా గట్టి పడుతుంది కదా. అలాగా మధ్య మధ్యలో ఈ గీని ఒక 2-3 స్పూన్స్ అలా వేసుకుంటూ బాగా కలిపేసుకున్నానండి. మంచిగా హల్వా అనేది ఈ విధంగా దగ్గర పడి మనకు కడాయికి అంటుకోకుండా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏంటి అంటే మనకు హల్వా అనేది తయారు అయినట్టుగా మనం తెలుసుకోవాలి. చూడండి, ఇక్కడ హల్వా అనేది ఈ విధంగా ఉంటుంది కదా. ఇలా ఉన్నప్పుడు వెంటనే అయితే ఆఫ్ చేయకండి, ఇంకొంచెం ఉడకాలి. ఇప్పుడు మనం ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అంటే జీడిపప్పు, బాదం ఇలాంటివి ఏదైనా సన్నగా కట్ చేసుకొని పెట్టుకొని ఇలాగా హల్వా అనేది దగ్గర పడిన తర్వాత దీంట్లోకి యాడ్ చేసుకోవాలండి. నేను వచ్చేసి కొన్ని జీడిపప్పులు అనేవి కట్ చేసేసుకొని వేసుకున్నాను. మీరు సారపప్పు వేసుకోవచ్చు, లేకపోతే మీ దగ్గర ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు అండి. చూడండి, ఈ విధంగా మనకు హల్వా ఉడికింది లేనిది ఒక బౌల్లోకి వేసుకొని ఈ విధంగా మనం కొంచెం ఉండలాగా చేసుకుంటే అలాగా మనకు ఉండలాగా అయితే వస్తుందండి. ఇక్కడ కడాయికి కూడా మనకు అంటుకోకుండా గరిటెతో ఎటు తిప్పితే అటు టర్న్ అవుతూ ఉంటుందండి. అలా ఉన్నప్పుడు మనకు హల్వా అనేది రెడీ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ట్రే అనేది, ఆ ట్రేలోకి హల్వాను వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత పైన వచ్చేసి కొన్ని పప్పి సీడ్స్, సారీ ఇవి గసగసాలు ఉంటాయి కదా, గసగసాలను అయితే వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ మన దగ్గర ఉన్న జీడిపప్పులైనా లేకపోతే ఏదో ఒకటి సారాపప్పు ఇలాంటివి ఏదైనా బాదమైనా వేసుకొని పైన గార్నిష్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మంచిగా కూల్ అయితే అవుతుందండి. తర్వాత డిమోల్డ్ చేసేసుకోవాలి ఒక ప్లేట్లోకి. అలాగా మనకు నచ్చిన షేప్స్లో మనం పీసెస్ లాగా అయితే కట్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, మనకు బయట మార్కెట్లో లభించే హల్వా ఉంటుంది కదా, సేమ్ అలానే అయితే ఉంటుందండి. టేస్ట్ కూడా సూపర్గా అయితే ఉంటుందండి. ఇలాగ నెయ్యి కూడా నెయ్యి వేసుకోకుండా ఆయిల్తో కూడా చేస్తారు. ఆయిల్ కంటే మనకు నెయ్యి వేసుకొని చేసుకుంటేనే టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉంటుంది. చూడండి, అసలు చాలా అంటే చాలా డెలిషియస్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.